లేమెన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ స్థాపకులు దానియేలు గారు పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరం సెప్టెంబర్ మాసం ఇరవై మూడవ తేదీన చేసిన ప్రసంగము. యిర్మీయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాలు. యూదా దుఃఖించుచున్నది, దాని గుమ్మములు అంగలార్చుచున్నవి, జనులు విచారగ్రస్తులై నేలకు వంగుదురు. యెరూషలేము చేయు అంగలార్పు పైకెక్కుచున్నది. వారిలో ప్రధానులు బీదవారిని నీళ్లకు పంపుచున్నారు. వారు చెరువుల యొద్దకు రాగా నీళ్లు దొరుకుటలేదు. వట్టి కుండలు తీసుకుని వారు మరలా వచ్చుచున్నారు. సిగ్గును అవమానమును నొందిన వారై తమ తలలు కప్పుకొనుచున్నారు. వారు గుంటల యొద్దకు వచ్చారు, నీటిని వారు కనుగొనలేదు. మానవ స్వభావం ఎటువంటిదనగా అది దేవుని వెదకుచున్నప్పుడు అక్కడ ఎంతో స్వంత శక్తుల మీద ఆధారపడుటయుండును మరియు ఒకే జీవము గల దేవుని ద్వారా నడిపించబడుటకు నిరోధించే స్వభావము కూడా ఉండును. మనిషి వెదకుచున్నాడు గాని జీవము గల దేవుని వెదకుటలేదు. అతడు అట్లుండగా అతన్ని సరిచేసి గద్దించువారెవరు? లేదు. అతడు దేవుని గూర్చిన మరి ఒక కథనాన్ని కోరుచున్నాడు. ఆ విధంగా భారతదేశ ప్రజలు వారికిష్టమైన వారి సొంత దేవుళ్లను చేసుకున్నారు. వారి పండుగలు పాపము చేయు సమయములు మరియు వారికి ఒక పరిశుద్ధ దేవుడు అక్కర్లేదు. పైన ఉదహరించిన పాఠ్యాంశములో సూచించబడిన పరిస్థితి అదే. యిర్మీయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయం మూడవ వచనములో వారు చెరువుల యొద్దకు రాగా నీళ్లు దొరుకుటలేదు. అందుకు నేను, అయ్యో ప్రభువైన యెహోవా, మీరు ఖడ్గము చూడరు, మీకు క్షామము కలుగదు, ఈ చోటను నేను స్థిరమైన సమాధానం మీకిచ్చెదనని ప్రవక్తలు వారితో చెప్పుచున్నారని పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనములో యిర్మీయా దేవునితో చెప్తూ ఉన్నాడు. ప్రజలు తప్పుగా నడిపించబడినారు. సంఘములో బోధ లేకుండుట కాదుగాని ఆ బోధ వినువారిని వారి పడిపోయిన స్వభావం కొరకైన పరిష్కారమును వెదకునట్లు నడిపిస్తూ ఉన్నదా? మారు మనసు, పశ్చాత్తాపము అను పదాలు ప్రస్తావించబడుట లేదు. నాయకులు అటువంటి వారు. తాను ఆ ప్రవక్తలను పంపలేదు అని దేవుడు చెప్పుచున్నాడు. వారిని విడిచిపెట్టవద్దు అని ప్రవక్త దేవుని అడుగుచుండే ఒక ప్రార్థనతో ఈ అధ్యాయం ముగియుచున్నది. వారు దేవుని కొరకు కనిపెట్టవలసి ఉన్నది. నిజమైన క్రైస్తవ సంఘమే భారతదేశానికి ఏకైక నిరీక్షణ. యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూచియుండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు. అట్టి సంగతి వారికి తెలిసియుండలేదు.
చీకటి మధ్యలో మరియు నిరీక్షణ లేని పరిస్థితుల్లో ఇంతకు ముందెన్నడూ వినని మరియు చూడని అద్భుతములు మరియు ఆశ్చర్య కార్యములు దేవుడు తన కొరకు కనిపెట్టు వారికి వారికి తెలియకుండానే సిద్ధపరచి ఉంచును. సిలువను గూర్చిన జ్ఞానము లేకుండా ఉండుట నీళ్లు లేని రాతి నేలలో నీటి కొరకు త్రవ్వుట లాంటిది. నీవు ప్రార్థించినప్పుడు కూడా నీ మనస్సును అనుసరించి నీవు ప్రార్థిస్తావు. నీ మనసులో ప్రాముఖ్యముగానున్న లోక సంబంధమైన అవసరముల ప్రకారముగా నీవు ప్రార్థిస్తావు. అయితే నీ వాక్యము చదివి దాన్ని ధ్యానించినట్లయితే లోతైన అవసరతలు, నీ ఆత్మకు సంబంధించిన అవసరతలు వెలుగులోనికి వస్తాయి. అప్పుడు నీవు వాటి కొరకు ప్రార్థిస్తావు. ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనంలో దావీదు యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని, దాన్ని నేను వెదకుచున్నాను అని అంటూ ఉన్నాడు. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. దేవుని వాక్యమును నీవు త్రవ్వుచున్నప్పుడు దైవికమైన విషయాల కొరకు ప్రార్థించుటకు నీ హృదయము స్పందిస్తుంది. నేను మార్పు చెందిన మొదటి పది సంవత్సరాల్లో ఏ విధమైన భూ సంబంధమైన విషయం కొరకు ప్రార్థించలేదు. నేను ధనవంతుడను కాను. నేను కేవలము పరిమితమైన వస్తువులను మాత్రమే కలిగి ఉన్నాను. ఎందుకనగా నా తండ్రి గారు తనకున్న సమస్తమును దేవునికి ఇచ్చివేశారు. అయినప్పటికీ నేనెన్నడూను భూ సంబంధ విషయముల కొరకు ప్రార్థించలేదు. డెబ్భై ఒకటవ కీర్తన ఆరో వచనము, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును అని దావీదు చెప్తున్నాడు. ప్రార్థించుట నీకు తెలియనప్పుడు నీకు ప్రార్థన నేర్పించబడుతుంది. ఒక క్రైస్తవుడు నిరాశలో మరణించడు. నీ కొరకు విడుదల ఉన్నది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనంలో, నీవు లోకంలో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించటం లేదు గాని దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించున్నాను అని యేసు తన శిష్యుల కొరకు ప్రార్థించాడు. మనము మరణాన్ని గూర్చి భయపడకూడదు. నిన్ను పరిశుద్ధపరిచి ఆయన వలె నిన్ను చేయుట దేవుని కోరిక. నీ మాటలు యేసు మాటలను పోలి ప్రకృతికి ఆజ్ఞల వలె ఉండవలసి ఉన్నవి. ప్రభువు కొరకు వేచియుండువారు నూతన బలమును పొందుదురు.